Hi bro, B Bigg Boss season eight ఎలా ఉండబోతుంది?
Hi bro.
ప్రోమో చూసారు, ఎలా అనిపించింది?
చాలా బాగుందన్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్. అసలు అంతా కిర్రాకు ఉంటుంది అనుకుంటున్నా ఈ సీజన్ మటుకి.
ఉమ్.
I'm waiting.
ఆ, అంటే కంటెస్టెంట్స్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అన్న. ఎవరు వచ్చినా రాపోయినా విష్ణుప్రియని తీసుకురండి, ఓకేనా?
ఉమ్. ఉమ్.
అంటే ఎవరు వచ్చినా రాపోయినా ఆవిడ మటుకు తీసుకురండి.
ఓకే, ప్రోమోలో నాగార్జున గారు అన్లిమిటెడ్ ఫన్, అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్, అసలైన ఉల్టా పుల్టా ఇప్పుడే ఉంటుందని కూడా అంటున్నారు చాలామంది. ఎలా అనిపించింది మీకు ప్రోమో?
ప్రోమో అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందన్న. అది లోగో కూడా బిగ్ బాస్ ఇది ఈసారి డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది.
ఉమ్.
అయితే బిగ్ బాస్ కూడా ఈసారి అంతా డిఫరెంట్ డిఫరెంట్ జగ్లింగ్ లాగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. అ- అంటే చాలామంది అనేది ఏంటంటే ఎన్వన్ ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు కదా నాగార్జున గారిది, ఆ, క- ఆయన కబ్జా చేశాడు, కబ్జా చేసేటోడు హోస్ట్గా ఎలా ఉంటాడో తప్పించాలని చాలామంది అంటున్నారు. మీకు ఎలా అనిపించింది అది?
ఏ అవన్నీ ఫేక్ అన్న, అలా ఎలా చేస్తారు? ఇప్పుడు ఆయన తప్పుకుంటే ఇంక బిగ్ బాస్ ఎవరు చేస్తారు?
ఉమ్.
ఆయన ఆయన లేకపోతే దానికి ఇది అవ్వదు కదా, ఆయనే చేస్తాడు.
ఉమ్.
ఏ ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకుంటారు కానీ అదంతా ఫేక్.
ఉమ్. సిపిఐ నారాయణ గారు మళ్ళీ ఆ, బాబు జోగినేని అనేటోళ్ళు ఇద్దరు కూడా ఫైర్ అవుతారు ఆయన పైన, ఎలా అనిపించింది?
ఎవరు ఎన్ని అనుకున్నా సరే మన్మధుడు సింగిల్గా వస్తాడు, మన్మధుడిని ఎవరు ఆపలేరు.
ఉమ్. ఆ, మొత్తానికైతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి వెయిటింగా?
ఎస్ వెయిట్ అన్న.
అంటే చాలామంది పేర్లు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో, బర్రెలక్క, కుమారి ఆంటీ, వేణుస్వామి.
ఏ వాళ్ళందరూ వస్తే ఇంకెందుకు అన్న, అది బిగ్ బాస్ అవ్వదు కదా.
ఆ,
కుమారాంటి వస్తే కూరగాయలు అమ్ముకోవడమే, బర్రెలక్క వస్తే ఎలక్షన్ పెట్టుకోవడమే, వేణుస్వామి వస్తే జాతకాలు చెప్పుకోవడమే.
ఆ, ఆ. ఉమ్.
అది
అంటే కంటెస్టెంట్స్ కొన్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే బాగుండని ఎవరైనా ఉన్నారా?
అన్న నేను రఫ్ అండ్ టఫ్గా ఒకటి చెప్పనా, బిగ్ బాస్ ఎయిట్ అనేది ఆ షో ఎంటర్టైన్మెంట్ చేయటానికి కావాలి కానీ దాన్ని చెడగొట్టే వాళ్ళు అయితే వద్దన్న ఆ షోకి.
ఉమ్. ఉమ్.
అది
లాస్ట్ సీజన్లో మీకు ఏం నచ్చలేదు?
లాస్ట్ సీజన్లో అంత అనిపించలేదు కానీ ఈ సీజన్లో మటుకి వెయిట్ చేస్తున్నా, మంచి ఫన్ ఉంటుందని వెయిట్ చేస్తున్నా. మరి ఏం జరిగిద్ది అన్నది చూడాలి.
ఉమ్. మొత్తానికైతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గురించి waiting.
Yes.
Okay bro, thank you.